పరిశ్రమ శాఖ బహువార్షిక పంట 28 మండలాల్లో ప్రస్తుతం 7,591 ఎకరాల్లో 3,673 మంది రైతులు మల్బరీ సాగు చేస్తున్న వివరాలు తెలుస్తున్నాయి. అలాగే సూక్ష్మ నీటి సాగు పథకం గురించినటువంటి వివరాలు, మత్స్యశాఖ వారు 9,888 మెట్రిక్ టన్నుల లక్ష్యంతో రాష్ట్రంలోనే ముందంజ ఉన్నటువంటి మన అనంతపురం జిల్లా వివరాలు ప్రదర్శిస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు. ఇక District Rural Development Agency DRDA వారి శకటం సంప్రదాయబద్ధమైనటువంటి నాదస్వరాన్ని వినిపిస్తూ ముందుకు నడుస్తున్నారు. వైఎస్ఆర్ క్రాంతి పథకం శకటం. కోటి కాంతుల మకుటం బయలుదేరి వస్తోంది. మహిళా సాధికారతకు నిలువెత్తు నిదర్శనం మేమేనంటూ ముచ్చటైనటువంటి జంట పెళ్లి.